Krushi unte vijayam neede sodari. Krushi unte vijayam నీదే సోదరి, గెలవగలను అని నమ్మకముంటే. Krushi unte vijayam నీదే సోదరి, గెలవగలను అని నమ్మకముంటే. నీ ధైర్యం నువ్వు తెలుసుకొని ఆత్మస్థైర్యాన్ని పెంచుకో. నీ ధైర్యం నువ్వు తెలుసుకొని ఆత్మస్థైర్యాన్ని పెంచుకో. నీ పట్టుదలే నీ ప్రగతికి నాంది, నీ పట్టుదలే నీ ప్రగతికి నాంది అని తెలుసుకో. Krushi unte vijayam నీదే సోదరి, గెలవగలను అని నమ్మకముంటే. ఎదుటివారు నీలో తప్పులు చూపారని తల్లడిల్లిపోకు. ఎదుటివారు నీలో తప్పులు చూపారని తల్లడిల్లిపోకు. పరిష్కార మార్గం ఎంచుకొని గెలుపుకై సాగిపో. మొదటి అడుగు ఎప్పుడు కఠినంగా ఉండునే, మొదటి అడుగు ఎప్పుడు కఠినంగా ఉండునే. నడవగ నడవగని అడుగుల చప్పుడే నీ విజయ మృదంగం మోగిస్తుంది, నీ విజయ మృదంగం మోగిస్తుంది. Krushi unte vijayam నీదే సోదరి, గెలవగలను అని నమ్మకముంటే. ఓ తల్లిదండ్రులారా, కూతురని ఏమి చేయలేదని తీసి పారేయకండి. ఓ తల్లిదండ్రులారా, కూతురని ఏమి చేయలేదని తీసి మీ ప్రోత్సాహాన్నిచ్చి తనలో ఉన్న ప్రతిభను బయటకు తీయండి. మీ ప్రోత్సాహాన్నిచ్చి తనలో ఉన్న ప్రతిభను బయటకు తీయండి. మీ బిడ్డ తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదని నమ్మండి. మీ బిడ్డ తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదని నమ్మండి. Krushi unte vijayam neede sodari, గెలవగలను అని నమ్మకముంటే. Krushi unte vijayam neede sodari.
మనమున్నది ఇరవయో శతాబ్దంలో అయినా ఇంకా ఆడపిల్ల అంటే లోకువ చిన్నచూపు ఉంది మనలో. పుట్టగానే మట్టు పెట్టేది కొందరైతే, పెరిగి పెద్దయిన తరువాత నాన్నా నేను ఇది చేస్తా, నాకు అది చదవాలని ఉంది అని వాళ్ళ ప్రతిభ గురించి చెబితే, ఆడపిల్లవు నీకెందుకు అని పెళ్లి చేసి కలల్ని కాలరాసేవారు కొందరు. మారుదాం, వాళ్లకు కూడా నీలా నాలా సమాన హక్కు ఉంది నచ్చిన రంగంలో ముందుకు సాగడానికి. మొదటిసారి ఎలాంటి సంగీత శిక్షణ లేకుండా పాడాలి అనే ఉత్సాహంతో పాడింది చిన్నారి. తన ప్రతిభను గుర్తించిన తల్లిదండ్రులకు పాదాభివందనం. చిన్నారి భవిష్యత్తుకై ఆశీస్సులందిస్తూ మనస్ఫూర్తిగా దీవించండి.